రెండు వేల పదకొండు వరల్డ్ కప్లో మనం ఈ ఫోటోని కనుక చాలా తీక్షణంగా చూసినట్టయితే సచిన్ టెండూల్కర్ కోసం మొత్తం టీమిండియా కష్టపడి వరల్డ్ కప్ను సచిన్ టెండూల్కర్కు అంకితం చేసింది. ఆ సమయంలో విరాట్ కోహ్లీ సచిన్ టెండూల్కర్ని తన భుజాలపైన మోసి ఇప్పటి వరకు భారత జట్టును తన భుజాలపైన మోసాడు, ఇప్పుడు నేను తనని మోస్తున్నానని చెప్పేశాడు. అయితే ఇక నిన్న విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరు కూడా వాళ్ళ టీ ట్వంటీ ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. అయితే నిన్న ఒక సంఘటన చోటు చేసుకుంది. నిజానికి ఈ వరల్డ్ కప్ ఫైనల్ గెలవటం అనేది చాలా ఎమోషనల్ మూమెంట్. అటు రోహిత్కి ఇటు విరాట్ కోహ్లీకి బహుశా నెక్స్ట్ టీ ట్వంటీ మ్యాచ్ ఉంటుందని అందరికీ తెలిసిందే. ఇక దా వాళ్ళ తర్వాత వాళ్ళ ఫిట్నెస్ విషయంలో కానీ ఇంకా చాలా పాలిటిక్స్ చాలా రకాలుగా డిస్కషన్స్ జరిగిన తర్వాత వాళ్ళు ఉంటారా లేదన్న విషయం పైన క్లారిటీ వస్తుంది. అలాగే రాహుల్ ద్రావిడ్కి కూడా హెడ్ కోచ్ పదవి నుంచి దిగిపోబోతున్నప్పుడు ఒక రకంగా ఇది రాహుల్ ద్రావిడ్కి చాలా ఎమోషనల్ మూమెంట్. ప్లేయర్గా ఉన్నప్పుడు రాహుల్ ద్రావిడ్ వరల్డ్ కప్ను అందుకోలేకపోయాడు. ఆ తర్వాత కెప్టెన్గాను అది సాధించలేకపోయాడు. కనీసం హెడ్ కోచ్గా అయినా సరే ఈ ఘనత సాధించాలని అందరూ అనుకున్నారు. అంటే తన బ్యాచ్తో ఆడిన ఆటగాడు సెహ్వాగ్ కానీ లేకపోతే గంగూలీ కానీ వీళ్ళందరూ. అందుకనే నిన్న విరాట్ కోహ్లీ ట్రోఫీ అందుకున్న తర్వాత రాహుల్ ద్రావిడ్కి ఆ ట్రోఫీ ఇచ్చి this is your celebration అని చెప్పాడు. ఆ తర్వాత రాహుల్ ద్రావిడ్ని ఆటగాళ్ళందరూ కలిసి ఎంత అంటే ఒక చిన్న పిల్లాన్ని చేసి ఆడించడం జరిగింది. నిజానికి ఆటగాళ్ల కోసం ఆటగాళ్ళు గెలుస్తారు, భారత జట్టు కోసం గెలుస్తారు, ప్రేక్షకుల కోసం గెలుస్తారు. మొట్టమొదటిసారి ఒక హెడ్ కోచ్ కోసం భారత జట్టు ఆటగాళ్ళు ఇంత గొప్పగా ఆడి గెలిచారు అంటే అది రాహుల్ ద్రావిడ్కే సాధ్యమైంది. మరి రాహుల్ ద్రావిడ్కి ఈ అవార్డ్ అంటే ఈ ట్రోఫీ అనేది నిజంగా ఎంతో ఎమోషనల్ అని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.